మహానాయకులు అజీజ్ గారు మన ముందున్నారు. సార్, ఈరోజు చూసినట్లయితే గత ప్రభుత్వం చూసినట్లయితే ఉచిత పథకాలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం కూడా ఉచిత పథకాలు ఇచ్చినట్లయితే ఏ విధంగా టీడీపీ సక్సెస్ అవుతుందని చెప్పి జనాలు కానివ్వచ్చు, విద్యార్థి సంఘ నాయకులు అడుగుతున్నారు. మీరు సీనియర్ నాయకులు కాబట్టి మీ యొక్క సమాధానం చెప్పాలని కోరుకున్నారు సార్.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రం ఎన్ని క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలి, అన్ని వర్గాలు సంతోషంగా ఉండాలి, రైతులు సంతోషంగా ఉండాలి, చిరు వ్యాపారస్తులు సంతోషంగా ఉండాలి, కార్మికులందరూ సంతోషంగా ఉండాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఆటో డ్రైవర్స్ కావచ్చు, ఓనర్స్ కావచ్చు, ఎవరైతే ఆటో వ్యవస్థను నడుపుకుంటున్నారో వాళ్ళందరికీ 15,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు కానుగ్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఒక్కసారి మనం కానీ వెనక తిరిగి ఆలోచిస్తే గత ప్రభుత్వంలో కానీ 10,000 ఇచ్చారు. కానీ వాళ్ళకి ఎన్ని చలానాస్ వేసేవాళ్ళంటే ఫైన్స్, అలాగనే రోడ్లు బాగుండేవి కాదు, గుంతల్లో పడి 10,000 రిపేర్లకు అయ్యేది. ఆయన ఇచ్చేది 10,000 అయితే 10,000 రిపేర్లు, ఒక 20,000 చలానాలు కట్టించుకునేవాళ్ళు. ఒక చేత్తో ఇచ్చి ఒక చేత్తో తీసుకునేది. అలా కాదు, ఇప్పుడు మనం ఫ్రీ బస్ ఇచ్చాము కాబట్టి మహిళలందరూ కానీ చాలామంది ఫ్రీ బస్కే వెళ్తారు కాబట్టి కొద్దిగా ఆటో వ్యవస్థ పైన ఆ ప్రభావం ఉంటుంది. అది తెలుసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని వాళ్ళకి మేలు చేయాలని చెప్పి ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. నిజంగా ఈ సమయంలో సూపర్ 6 చేయరు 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 అని చెప్తున్న వైసీపీ వాళ్ళందరూ ఈరోజు ముక్కుల పైన ఏళ్ళు వేసుకోవాల్సిన పరిస్థితి. సూపర్ 6 చేశారు, సూపర్ హిట్ చేశారు దాన్ని. అదే సందర్భంలో ఈ ఆటో డ్రైవర్స్ కోసం ఇది అనౌన్స్ చేయడం సంతోషం. అది కానీ ఎప్పటి నుంచో కాదు, ఈ దసరా నుంచి చేస్తారని చెప్పడం కానీ చాలా సంతోషం. ఈరోజు వాళ్ళందరితో కలిసి తెలుగుదేశం కార్యాలయం దగ్గర చంద్రబాబు గారికి వాళ్ళందరూ వచ్చి పాలాభిషేకం చేశారు. దాని వాళ్ళతో కలిసి ఈ యొక్క పండగలాగా వాళ్ళ సంతోషంలో మేము పాల్గొనడం మాకు కానీ ఎంతో ఆనందం కలిగించింది.